ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. అస్సాం ఈ రాష్ట్ర రాజధాని గౌహాటి. ఈ రాష్ట్రాన్ని బ్రహ్మపుత్ర నది పరివాహిక ప్రాంతంగా చూస్తారు. ఇంకా టీ తోటలకు ఇది ప్రసిద్ధి. Khaziranga National Park గురించి ఈ రెండవ భాగంలో తెలుసుకుందాం. Khaziranga National Park ఇది భారతదేశంలోని జాతీయ వనాలలో అతి ముఖ్యమైనది. దీనిలో ఒంటి కొమ్ము ఉన్న రైనోసర్స్, ఏనుగులు, జింకలు, అనేక జంతువులు ఉంటాయి. కొత్త గణాంకాల ప్రకారం ఈ రైనోలు రెండు వేల నాలుగు వందలకు మించి ఈ ఖజిరంగా నేషనల్ పార్కులో ఉన్నాయి. ఇది బ్రహ్మపుత్ర నదికి చాలా దగ్గరలో ఉంటుంది. దీనిని చూడడానికి మనం జీప్ సఫారీని బుక్ చేసుకోవాలి. యాత్ర మొదలయ్యింది. ఏనుగులు,
हाँ, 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 हाँ,
జింకలు,
ऐसे लोग घास भी खाता है,
हाँ।
खाने वाला चीज को ही,
अच्छा अच्छा। हाँ।
Rinos.
खाने वाला चीज को ही।
अच्छा अच्छा।
అస్సాం యొక్క జానపద నృత్యాలు Bhigu dance మరియు Jhumar Dance. సందర్శకులు సాయంత్రం వేళ ఈ నృత్యాలను తిలకించవచ్చు.